పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ మంత్రి, environmental minister, science and technology, water and irrigation. అంటే శాఖల గురించి మీరు సరిగ్గా చూస్తే మన ఏడు సిద్ధాంతాలు చాలా దగ్గరగా ఉన్నాయి. అంటే పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం. ఒక పక్కన ఎన్వైర్న్మెంట్ పాడవకూడదు, దాన్ని కాపాడుకుంటేనే సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా డెవలప్ అవ్వాలి. అందుకని రెండు మంచి క్లబ్ ఇది. సో రెండు బ్యాలెన్స్ చేసుకుంటే ఎదరికెలా తీసుకెళ్ళాలి. ఇప్పటి నుంచి ఇంకా మనం కూడా ట్రోల్స్ చేయడం, ఇచ్చేయడం, వచ్చేయడం కదా. ఎందుకంటే పంచాయతీరాజ్ లాంటిది ఒకటి తీసుకున్నప్పుడు చక్కగా స్వయం ప్రతిపత్తి వాళ్ళలో వాళ్ళు ఆ లోకల్ గవర్నెన్స్లో సర్పంచ్లు వీళ్ళ దగ్గర చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యి వాళ్ళ నిధులతో వాళ్ళ ఊరిని శుభ్రంగా చూసుకోగలిగితే పై దాకా వచ్చి అడగాల్సిన పనే ఉంటుంది. ఇంకా ఇవన్నీ వాళ్ళే హోల్డ్ ఎందుకు చేసుకోవాలి, ఎక్కడికక్కడ వాళ్ళ పరిపాలన వాళ్ళు చేసుకుని ఇలా ఎక్కడికక్కడ ఈజీ చేసుకుంటే డిస్ట్రిబ్యూట్ అవుతుంది కదా పవర్ పవర్ ఎక్కువ డిస్ట్రిబ్యూట్ అవుతుంది, మనీ మేనేజ్మెంట్ ఈజీ అవుతుంది, కంట్రోల్ చిన్నది ఉన్నప్పుడు అందరి కళ్ళు ఉంటాయి చక్కన, మాస్ మీద ఎవరు ఎవరిని పట్టుకోవాలో తెలదు. సో ఇవన్నీ కూడా మంచి శాఖలు ఆయన తీసుకున్నారు. ఇక్కడి నుంచి ఇంక జనసైనికులు మనం కూడా ఇంక ట్రోల్స్ ఇదంతా అయిపోయింది. ఇంకా ఎలక్షన్ హడావుడి, ఆ ఊపు పదేళ్ళుగా పడ్డ ఇది ఇవన్నీ మనం చూసాం కాబట్టి అది అయిపోయింది. ఇప్పటి నుంచి మనం ఏం చేయాలంటే పార్టీని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి. పార్టీని తీసుకెళ్తానికి కారణం ఏంటంటే మనం అసలు పార్టీ ఎందుకు సపోర్ట్ చేస్తున్నాం, మనం అనుకునే సమాజం ఒక బెటర్ ప్లేస్లో ఉండాలి, ఇప్పుడు ఉన్న దాని మీద ఇంకా బెటర్గా ఉండాలి, మనకి ఆపర్చునిటీస్ బాగా దొరకాలి, మనుషులు హ్యాపీగా ఉండాలి, హ్యాపీ ఇండెక్స్ పెరగాలి. అంటే ప్రతి ఒక్కరికి ఏదో పని ఉండి వాళ్ళకి నచ్చిన పని చేసుకుంటే బతకడంలో సుఖం, ఉండటానికి తినటానికి కట్టుకోవడానికి శుభ్రంగా ఉండి నచ్చిన పని చేసుకుంటే మనిషి ఎంత ప్రశాంతంగా ఉంటాడు. అలాంటి ఒక పరిస్థితిని క్రియేట్ చేయాలి. మన మనకు వచ్చిన శాఖల్లో మనం కూడా దగ్గరుండి చూసుకోవాల్సింది ఏంటంటే ఎన్వైర్న్మెంట్కి సంబంధించి ఏముంది, మీరు మీరు ప్లాస్టిక్ రోడ్డు మీద పడేయద్దు, చిన్న పని, ప్లాస్టిక్ రోడ్డు మీద పడేయద్దు. ఎప్పుడన్నా దేవుడి సామాన్లు ఎలాంటి దేవుడి దగ్గర తీసిన ఒత్తులు ఎలాంటివి ఉంటాయి కదా, అవి ప్లాస్టిక్ కవర్లో కట్టి కవర్ కింద వేయొద్దు, తెరిచి ఉత్తిది ప్యాకెట్ నా జల్లండి. ఆ ఒత్తులు అవి నీళ్ళలో పడితే మొక్కలు లేదా ఆకులు, పువ్వులు, ఎండిపోయిన పువ్వులు, ఈ ఒత్తుల్లో ఉండే నూనె వీటిని కనీసం చేపలు తింటాయి, అది కాటనే కాబట్టి. అంతే తప్ప ప్లాస్టిక్ కవర్లో కట్టి ఇసిరేయద్దు, ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేయద్దు, ప్లాస్టిక్ చెత్త. మొక్కలు వీలున్నంత వరకు నాటండి. రీసైక్లింగ్ ఎలా చేయాలని చూడండి, ఏ వస్తువునైనా రీసైకిల్ ఎలా చేయడం అనేది చూడండి. న్యాచురల్ రిసోర్సెస్ నుంచి రెన్యూవబుల్ సోర్స్ ఆఫ్ ఎనర్జీని ఎంత వాడగలిగితే అంత మనం సిఎఫ్సిస్ తగ్గించగలం, కార్బన్ ఎమిషన్స్ తగ్గించగలం.
అంతే, మనకు మనం ప్రశాంతంగా ఉంటాం, ఎండలు తగ్గుతాయి, చల్లగా ఉంటుంది, కొంచెం ప్రశాంతంగా బతుకుతాం. మనకి మనమే మన సొసైటీని బెటర్ చేసుకుందాం. లోకల్ బాడీస్లో ఉండి ఈ పంచాయతీ పరిస్థితులు వీటిని కూడా మనం విశదంగా పరిశీలించాలి, వాటిని దగ్గరగా చూసుకోవాలి, చెందాలి. సో చాలా చిన్న చిన్న ఫండమెంటల్స్ అండి, ఎక్కడికో ఆలోచించొద్దు, నీ ముక్కు ఏదైనా మొత్తం తిప్పలు ఆలోచించొద్దు, చాలా సింపుల్గా ఆలోచించండి. ఏం జరగాలి ఇంతే. ఇప్పుడు ఒక ఒక మీ ఊళ్ళో ఒక చెరువు ఉంది, ఆ చెరువు చుట్టూ కొబ్బరి మొక్కలు వేసారు అనుకోండి, ఆ కొబ్బరి మొక్కలో దిగుబడి వచ్చిందంటే అది పంచాయతీకి కొంత ఇన్కమే కదా. అసలు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఆ చెరువులో చేప ఉంది, అది అమ్మితే పంచాయతీకి ఇన్కమే కదా. ఊళ్ళో ఉండి రోడ్లకి వీటికి సోలార్ ప్యానల్స్ లాంటివి పెట్టించగలిగితే, ఏమంటారు వీటిని, బయోగ్యాస్ ప్రొడ్యూస్ చేయడానికి వేస్ట్ నుంచి గ్యాస్ ప్రొడ్యూస్ చేసి చిన్న చిన్న ప్లాంట్లు పెట్టుకుంటే, ఈ మీ ఆలోచన, మీ ఇమాజినేషన్ అంతే. చిన్న చిన్న విషయాలతోటి మనం చిన్న చిన్న మార్పులు, చిన్న డిసిప్లిన్, కొంచెం డిసిప్లిన్ ప్రాపర్గా పెట్టుకుంటే, డిసిప్లిన్ కరెక్ట్గా ఉండి చిన్న చిన్న మార్పులు చేసుకుని చెత్త చెదారం రోడ్డు మీద పడేయకుండా, అనవసరంగా వస్తువులు వేస్ట్ చేయకుండా, లోకల్ బాడీస్ని జాగ్రత్తగా పరిశీలించుకుంటా, ఇన్నోవేటివ్గా ఉండి సైన్స్ అండ్ టెక్నాలజీని ఎలా వాడుకోవాలి, ఇలాంటి చాలా ఫండమెంటల్స్ మనం బేసిక్గా ఆలోచిస్తే డెఫినెట్లీ విపరీతమైన మార్పులు వస్తాయి. చిన్న చిన్న వాటితోటే బోల్డంత మార్పులు వస్తాయి. కాబట్టి ఆ ప్రయత్నంలో ఉన్నాం మనం. ఇది ఇది చాలా ఫండమెంటల్స్, ఇవన్నీ పెద్ద ఆలోచించడానికి ఏం లేదు ఇందులో, చాలా సింపుల్ అండ్ ఫండమెంటల్. వీటితో మనం పని చేసుకుంటాం హ్యాపీగా. మన శాఖలో అలాగా సివిల్ సప్లైస్ ఏమో మనోహర్ గారికి వచ్చింది.